హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈ వీడియోలో నేను సరుకులు ఎలా స్టోర్ చేసుకుంటానో చూపించబోతున్నానండి. మనం నార్మల్గా సూపర్ మార్కెట్స్ రాకముందు అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ సరుకులు లిస్ట్ రాసుకొని షాప్కి వెళ్ళి ఇస్తే అక్కడ వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేవాళ్ళు కదండి. ఇలా లిస్ట్ తీసుకొని షాప్కి వెళ్తే మనకు లిస్ట్ ప్రకారం ప్యాక్ చేసి ఇచ్చేవాళ్ళు. తర్వాత టూ త్రీ ఇయర్స్ తర్వాత హోమ్ డెలివరీస్ అనేవి స్టార్ట్ అయినాయి. అంటే మనం లిస్ట్ రాసిస్తే వాళ్ళు ఇంటికి డెలివరీ చేసి ఇచ్చేవాళ్ళు. అలా కొన్ నెక్స్ట్ ట్రెండింగ్లోకి వచ్చినవి సూపర్ మార్కెట్స్. ఇది లైక్ బిగ్ బజార్, డీమార్ట్, వాల్యూ మార్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి. అలా సూపర్ సూపర్ బజార్స్ అనేవి వచ్చినాయి, మాల్స్ అనేసి వచ్చినాయి. వీటి వల్ల మనము విండో షాపింగ్ ఎక్కువగా చేస్తున్నాం అన్నమాట ఈ రోజుల్లో. దీనివల్ల మనము కావలసిన సరుకుల కన్నా ఎక్కువ క్వాంటిటీస్లో తెచ్చేసుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ బ్యాగ్స్ కా పాలిథిన్ కవర్ బ్యాగ్స్ ఉంటున్నాయి, దాంట్లో ఎంత వెయిట్ చెక్ చేసుకున్నానే మనం వేసేసుకుంటున్నాము క్వాంటిటీ అనేది. సో వన్ మంత్ కన్నా మనకి ఎక్కువ డేస్ అనేది మనం తెచ్చిన సరుకులు మనకు వస్తున్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ డేస్ ఉండటం వల్ల చాలా పాడవుతున్నాయి కూడా. అన్ ఎందుకంటే కవర్లో వేసుకుంటాం, వేసి పెడుతున్నాం కదండి. నేనైతే ఇలా తెచ్చుకున్న సరుకుల్ని సండేస్ హాలిడేస్ వస్తాయి కదండి, ఇక ఆ రోజు మార్నింగ్ నుంచే ఇలా అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేయడం మొదలు పెడతాను. పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రము మనం బాండి నిండుగా పల్లీలు వేసుకోకూడదండి. ఎందుకంటే అలా వేయటం వల్ల అన్నీ సమానంగా ఫ్రై అవ్వవు. నిదానంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. టైం వేస్ట్ అవుతుంది అనుకోకండి. ఇవి చేస్తూ కూడా మనం ఒక సైడ్ వంట చేసుకోవచ్చు, కిచెన్లోనే వేరే పని కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక పక్క ఫ్రై చేస్తూనే అన్ని పనులు చేసేస్తాను. ఇలా పల్లీలు, కందిపప్పు, జీలకర్ర, ధనియాలు ఫ్రై చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా చేయడం వల్ల నాకు వర్కింగ్ డేస్లో టైం కొద్దిగా సేవ్ అవుతుంది. వీటన్నిటిని ఆరబెట్టుకొని డబ్బాల్లో పోసుకుంటాను అనమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.